వాళ్ళు అయిపోయిందా? రా, ఇస్తాను రా.
అయిపోయాడు.
మీరు దమ్మన్నా
తీస్తాను.
అయిపోయిందా? కనబడలేదు. మా శశి, మా శశికళ, మీరు ఇటు వచ్చి వాళ్ళు ఇటు వాళ్ళు కనబడలేదు సార్. వెనక సార్ హైట్ కూడా లేరు వాళ్ళు.
అమ్మా, ఆమెను కొద్దిగా పక్క సెంటర్ ఆమెని. అంతే, ఇప్పుడు కనిపిస్తున్నా.
ఏడ కనబడుతుంది? కరెక్ట్ కుర్చీ పెట్టు.
నిందితులు రారా శివ?
ఏ సిబ్బందిని రమ్మను.
వాళ్ళు వాళ్ళు వచ్చినప్పుడు అలాగే సార్.
ఉండు ఉండు, ఉండు. ఏ కరీం రహీం రా పిచ్చా. ఏయ్ మీరు పంపిస్తారా? నరసింహులు రమ్మను. ఏ రా ఇట్లా బా.
ఆ, సార్ గారు, సార్ ఇచ్చేయి, సార్ ఇచ్చేయి. అసలు ఇదేనా?
చెప్దామా? నిన్నటి దినము అన్నమయ్య జిల్లా ఎస్పీ శ్రీ విద్యాసాగర్ నాయుడు ఐపీఎస్ వారికి రాబడిన ఖచ్చితమైన సమాచారం మేరకు ఎస్పీ గారు క్రైమ్ సిఐ చంద్రశేఖర్ వారి యొక్క ఆధ్వర్యంలో ఒక టీంను ఏర్పాటు చేసి, ఆ టీంలో two town C I, one town C I, two town taluka rural C I మరియు ఎస్ఐ రహీముల్లా, ఆ తర్వాత సిసిఎస్ సిబ్బంది అంతా కలిసి మన మదనపల్లిలోని చంద్రా కాలనీ పైన దృష్టి పెట్టి అక్కడ క్షుణ్ణంగా తనిఖీ చేయడం చేసినప్పుడు ఆ చంద్రా కాలనీలో కాపురం ఉంటున్న ఆవుల భాగ్యమ్మ, ఆవుల అనిల్, తర్వాత శివమ్మ, ఈ ముగ్గురు ఈ ముగ్గురిని అనుమానాస్పదంగా ఉన్నందువల్ల వాళ్ళ ఇంట్లో తనిఖీ చేయగా ఆ భాగ్యమ్మ ఇంట్లో దాదాపు ఇరవై కేజీల యొక్క గంజాయి ప్యాకెట్లు చిక్కినాయి, పది ప్యాకెట్లు. వాళ్ళని క్షుణ్ణంగా విచారించిన మీదట ఇవి ఎక్కడి నుండి తెచ్చినారంటే వైజాగ్ నుండి తెచ్చామని చెప్పారు. అందువలన ఈ కేసులో ముద్దాయిల్ని అరెస్ట్ చేసి వాళ్ళ వద్ద నుండి గంజాయి స్వాధీనం చేసుకోవడమైంది. అదేవిధంగా ఈ కేసులో ఈ గంజాయి తరలించడంలో ఎవరెవరు ఉన్నారనే దానిపైన కూడా ఇంకా వాళ్ళ యొక్క డేటాను, సీడీఆర్స్ అన్ని వెరిఫై చేస్తున్నాము. అంతేకాకుండా ఈ ముద్దాయిలకు సంబంధించిన ఆస్తులు ఉన్నా కూడా వాళ్ళ అటాచ్మెంట్ కోసం మేము తహసీల్దారు, తర్వాత సబ్ కలెక్టర్ సార్తో సంప్రదించడం జరిగింది. వీళ్ళుండే ఆస్తులను కూడా అటాచ్ చేయడానికి ఈ కేసులో ఇప్పుడు ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు ప్రప్రథమంగా ఈ కేసులో ఆస్తులను కూడా అటాచ్ కి ఇచ్చాము. ఈ కేసు నంబర్లు అన్ని ఇస్తే సారు తహసీల్దార్ గారు చేస్తామన్నారు. అంతేకాకుండా ఈ కేసులో అత్యంత ప్రతిభ కనబరిచినటువంటి క్రైమ్ సిఐ గారు వాళ్ళ సిబ్బంది, టూ టౌన్ సిఐ గారు వాళ్ళ సిబ్బందిని కూడా ఎస్పీ సార్ గారు ప్రత్యేకంగా అభినందనలు తెలిపినారు. ఇంకా ఈ ఇంకా కూడా ఈ గంజాయిలో పాల్గొన్న వారికి అందరికీ ముఖ్యంగా మా పోలీసు వాళ్ళ నుంచి హెచ్చరిక ఏంటంటే, ఎవరైనా కానీ మదనపల్లి పట్టణంలో గంజాయి విక్రయిస్తున్నట్లుగా తెలిస్తే వారిపైన కఠిన చర్యలు తీసుకోబడుతుంది. ఈ గంజాయిలో ఈ భాగ్యం అనే ఆమె పైన రెండు వేల ఇరవై నాలుగులో పీటీఎం లో కూడా ఒక కేసు నమోదైంది. ఈమె పైన రెండు కేసులు నమోదైనాయి కాబట్టి ఈమె పైన పీడీ యాక్ట్ పెట్టడానికి కూడా ప్రపోజల్స్ సిద్ధం చేసి పంపడం జరుగుతుంది. అదేవిధంగా మీ ద్వారా విజ్ఞప్తి చేయడం ఏమంటే, ఎవరైనా ఎక్కడైనా కానీ మదనపల్లి పట్టణంలో గంజాయి ఉన్నదని సమాచారం వస్తే nine four nine one zero seven four five one nine కానీ నైన్ డబుల్ ఫోర్.
వద్దు, వద్దు అన్నాడు సార్, వద్దు అన్నాడు సార్. అన్నా, పక్కకు పోకుండా.
ఈ మొబైల్ ఒకటి.